ఇదంతయు మా మీదికి వచ్చినను మేము నిన్ను మరువలేదు, నీ నిబంధన మీరి ద్రోహులము కాలేదు. కోరహు కుమారులు చేసిన 44వ కీర్తన దైవ ధ్యానము మనం ధ్యానిస్తున్నాం. 17వ వచనంలో మనం చూస్తున్నాం, ఇదంతయు మా మీదికి వచ్చినను మేము నిన్ను మరువలేదు. ఏమొచ్చిందండి వీరి మీదికి? ఇంతకు ముందు వచనాల్లో మనం చూస్తున్నాం, అపహాస్యాస్పదం, ఎగతాళిగా మారిపోయారు, అన్యజనుల్లో సామెతకు హేతువుగా మారిపోయారు, నింద, దూషణ, పగ, అవమానము ఇవన్నీ మేము ఎదుర్కొన్నను మేము నిన్ను మరువలేదు. దేవా, మేము నిన్ను మరువలేదు. ఏ పరిస్థితి అయినా, మా పరిస్థితులు ఏ విధంగా మారినా మేము నిన్ను మరువలేదు. ఈరోజు అన్ని పరిస్థితుల్లో దేవుణ్ణి మహిమపరిచే సాధనంగా నీవు జీవిస్తున్నావా? లేదా పరిస్థితులను బట్టి, ఇంకా చెప్పాలంటే వచ్చే చిన్న చిన్న శోధనలను బట్టి, చిన్న చిన్న సమస్యలను బట్టి ప్రార్థన మానేసే వ్యక్తిగా ఉంటున్నావా? చిన్న చిన్న కారణాలకే దేవుని సన్నిధిని నిర్లక్ష్యపరిచే వారిని, ఆత్మీయత పట్ల అశ్రద్ధను కనపరిచే వారిని మనం చూస్తున్నాం. ఈరోజు నీవు ప్రభువుకి మాట ఇవ్వగలవా? అన్ని పరిస్థితుల్లో నిన్ను స్తుతిస్తాను ప్రభువా, నిన్ను మరిచిపోయే వ్యక్తిగా నేనుండను. పరిస్థితులు ఏ విధంగా మారినా, నా ముందు పరిస్థితులు ఏ విధంగా ఉన్నా నేను నిన్ను మరువను అని ప్రభువుకు మాట ఇవ్వగలవా? తరువాత మాట మనం చూస్తున్నాం, నీ నిబంధన మీరి ద్రోహులము కాలేదు. దేవుని నిబంధన మీరడం ద్రోహము అని ఇక్కడ కోరహు కుమారులు తెలియపరుస్తున్నారు. ద్రోహము బహు ద్రోహము బహు గంభీరమైన మాట వాడబడింది కదా. ద్రోహము ఇది చిన్న మాట కాదండి. దేవుణ్ణి మరచిపోవడం, దేవుణ్ణి నిబంధనను విడిచిపెట్టడం దేవుణ్ణి ద్రోహం చేయడమే. నీవు ద్రోహివి కాకుండా ఉండాలి అంటే అన్ని పరిస్థితుల్లో దేవుని వైపే సాగే వ్యక్తిగా ఉండాలి. పరిస్థితులను బట్టి నీ ఆత్మీయతను పణంగా పెట్టడం ద్రోహం చేయడం. ద్రోహం చేయడం మనం అంటుంటాం కదా, నమ్మక ద్రోహం చేశాడు బ్రదర్, నేను నమ్మాను, నమ్మక ద్రోహం చేశాడు, ఇలా చేస్తాడని నేను ఊహించలేదు. బహు బాధ గుండా మనం వెళుతున్నప్పుడే ఇంత కఠినమైన మాటలు మనం మాట్లాడతాం.
దేవుని చిత్తాన్ని విడిచిపెట్టడం, ఆత్మీయతను పణంగా పెట్టి దేవుని వైపు చూడక లోకం వైపు చూడడం ద్రోహం చేయడం అని ఇక్కడ కోరహు కుమారులు తెలియపరుస్తున్నారు. ఒక ద్రోహిగా మనం ఉండకూడదని దేవుడు ఆశిస్తున్నాడు. నీ నిబంధన మీరి ద్రోహులము కాలేదు. నీ నిబంధన, నీ కట్టడ మేము విడిచిపెట్టము ప్రభువా. ఏ పరిస్థితి అయినా నీ చిత్త ప్రకారమే జీవిస్తాం, నీ వాక్యానుసారంగా మేము బ్రతుకుతాం. అన్ని పరిస్థితుల్లో నీ కొరకు నిలబడతాం ప్రభువా. ఈ ప్రతి స్పందన, ఈ మాట దేవునికి నువ్వు ఇవ్వగలవా? కోరహు కుమారులు చేస్తున్న ఈ ప్రార్థన నీవు చేయగలవా? అన్ని పరిస్థితుల్లో నిన్ను స్తుతిస్తాను. పరిస్థితులను బట్టి మారిపోయే వ్యక్తిగా నేను ఉండను. అన్ని పరిస్థితుల్లో నీ కొరకు నేను నిలబడతాను. అది ఎగతాళైనా, నిందైనా, అవమానమైన, ఏ పరిస్థితి అయినా నేను నీ కొరకు నిలబడతాను ప్రభువా. నీ నిబంధన నిన్ను విడిచి ఒక ద్రోహిగా నేను మారను ప్రభువా. నాకు వచ్చే చిన్న చిన్న శోధనలకే, చిన్న చిన్న అవమానాలకే, చిన్న చిన్న కష్టాలకే ఆత్మీయతను పణంగా పెట్టి లోకం వైపు తిరిగే వ్యక్తిగా నేను ఉండను. అన్ని పరిస్థితుల్లో నీ వైపే చూస్తూ నేను ముందుకు సాగుతాను ప్రభువా. ప్రభువుకు మాట ఇవ్వగలవా? ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడా మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. కోరహు కుమారులు మాకు తెలియపరుస్తున్న దైవ ధ్యానం ఇదంతయు జరిగినను మేము మా దేవుణ్ణి మరువలేదు నాయనా. మా అన్ని పరిస్థితుల్లో నిన్ను మరువక, నిన్ను విడువక, నీ మార్గాల్లోనే నీ వైపు చూస్తూ ముందుకు సాగు కృప మాకు దయచేయండి. నీ వాక్య ప్రకారము జీవించుటకు మాకు శక్తిని దయచేయండి. నీ నిబంధన మీరి మేము ద్రోహులము కాలేదు నాయనా. నీ నిబంధన మీరడం, నిన్ను విడిచిపెట్టడం ద్రోహము. అటువంటి భయంకరమైన స్థితికి మేము చేరక నాయన నీ చిత్త ప్రకారమే జీవిస్తూ నీ వాక్యానుసారంగా బ్రతుకుతూ నిన్ను సంతోషపరచు మహాభాగ్యము మాకు అనుగ్రహించుమని అడుగుచున్నాను. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారిని ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోమని, కృప చూపించమని యేసు నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.